శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షక దేవుళ్లకు నమస్కారం. గత కొద్ది కాలంగా మనం వేదాంతానికి సంబంధించిన కథనాల్ని ఈ వీడియోల రూపంలో చూస్తున్నాము. ఇవాటి శీర్షిక వచ్చి వేడి నీళ్లు. నిజానికి నీరు చల్లగా వేడిగాను ఉండటం నీటి స్వభావం కానే కాదు. నీటి గుణం ఎప్పటికీ ఒకే విధంగా ఉంటుంది. కానీ చల్లదనం కానీ వేడిదనం కానీ సమయానుకూలంగా నీటికి కలిగే ఒక తాత్కాలికమైన మార్పు. ఈ మార్పు నీరు ఉండే ఉష్ణోగ్రత మీద ఆధారపడి ఉంటుంది. మన గదిలో ఉన్న నీరు సాధారణ ఉష్ణోగ్రతలో ఉంటుంది. కానీ అదే నీరు మనం వేడి చేస్తే దాని ఉష్ణోగ్రత పెరిగి వేడి నీరుగా మారుతుంది. అప్పుడు మనం వేడి నీరు అని పిలుస్తాం. నిజానికి వేడి అనేది నీటి యొక్క తత్వం కాదు, అది కేవలం అగ్ని యొక్క తత్వం. ఎంతసేపు అయితే అగ్ని నీటితో అనుసంధానమై ఉంటుందో అంతవరకు వేడి నీరు అని పిలువబడుతుంది. నిజానికి వేడి నీరు ఎల్లప్పుడూ వేడి నీరు కానే కాదు, అది నీటిలో వేడి ఉన్నంత వరకు మాత్రమే వేడి యొక్క లక్షణం చూపెడుతుంది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మానవుడు దశ ఇంద్రియాలతో ఉండే జీవన వ్యాపారం చేస్తున్నారని మనందరికీ తెలుసు. దశ ఇంద్రియాలు అంటే 5 కర్మేంద్రియాలు. కర్మేంద్రియాలు పంచకము. అవేమిటంటే వాక్కు, పాణి, పాదము, పాయువు, ఉపస్థ. జ్ఞానేంద్రియ పంచకం అంటే జ్ఞానేంద్రియాలు 5. అవి ఏమిటంటే త్వక్ చర్మము, చక్షువు, కన్ను రసన, నాలుక శ్రోతం, చెవి గృణం, ముక్కు. కర్మేంద్రియాలు పనులు చేస్తూ ఉంటాయి. జ్ఞానేంద్రియాలు బాహ్య ప్రపంచ జ్ఞానాన్ని మనకు అందిస్తూ ఉంటాయి. సుఖమయంగా ఇది ప్రతి వారికి సంతోషంగా ఉండేటందుకు అన్ని ఇంద్రియాలు పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ప్రశ్న ఏమని ఉదయిస్తుందంటే, ఈ జ్ఞానేంద్రియాలు జ్ఞానాన్ని ఎవరికి అందిస్తున్నాయి? రెండు, కర్మేంద్రియాలు వాటి వాటి పనులు ఎవరి పర్యవేక్షణలో చేస్తున్నాయి? ఈ రెండు ప్రశ్నలు కూడా సాధారణ జ్ఞానానికి అందేవి కావు. ఏ రకంగా అయితే నీటిలో అగ్ని ఉండి నీటిని వేడి నీరు అని పిలిపిస్తుందో, అదేవిధంగా శరీరంలో ఆత్మ ఉండి శరీరాన్ని పరోక్షంగా నడిపిస్తున్నది. ఈ ఆంతరంగంలో ఉండి శరీరం నియంత్రించి శరీరానికి వేడిని అందిస్తున్నది. ఏ రకంగా నీటిలో అగ్ని తొలగిన తర్వాత నీరు వేడి నీరుగా పిలువబడదో, అదేవిధంగా ఈ శరీరంలో వేడి తొలగిన తర్వాత జీవుడిగా పిలువబడదు. అప్పుడు శరీరం ఉన్నా కూడా శరీరపు జీవలక్షణాలు కనిపించవు. కేవలం పార్థివంగా అంటే మట్టిగా మాత్రమే మిగిలిపోతుంది. సాధకుడు అయిన వాడు ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఈ సత్యాన్ని సాధకుడికి తెలుస్తుందో అప్పుడు అతని స్ఫురణకు వచ్చే విషయం ఏమిటంటే, ఈ శరీరంలో జీవ వ్యాపారాలు కేవలం శరీరంలో వేడి ఉన్నంత వరకు మాత్రమే జరుగుతాయి. ఎప్పుడైతే వేడి చల్లారిపోతుందో అప్పుడు శరీరం నిశ్చేష్టంతగా మిగిలిపోతుంది. శరీరంలో ఉన్న ఆత్మ ఈ సృష్టికి మూల కారణమైన పరమాత్మ తత్వం అయి ఒకటిగానే భాసిల్లుతున్నదని మన మహర్షులు వారి అనంత మేధా సంపత్తితో గాంచి మనకు వారి జ్ఞానాన్ని ఉపనిషత్తుల రూపంలో ప్రసాదించారు. వారికి సదా కృతజ్ఞులమై కృతజ్ఞతలమై మనం ఉండాలి. సాధకుడు ఈ శరీరం అశాశ్వతం అని ఎప్పుడైతే తెలుసుకుంటాడో అప్పుడు శాశ్వతము, నిత్యము, అనంతము అయిన బ్రహ్మ పదాన్ని చేరుకోవాలని అభిలషిస్తాడు. ఉపనిషత్తులలో ప్రజ్ఞానం బ్రహ్మ అనే మహావాక్యం ఇదే తెలుపుతుంది. ఈ మహావాక్యం ప్రకారం జ్ఞానం కలిగి ఉండటమే బ్రహ్మ అని అర్థం. అంటే బ్రహ్మకు సంబంధించిన జ్ఞానం కలగటం అన్నమాట. నిర్వికల్ప వైరాగ్యం ఎప్పుడైతే మనిషికి కలుగుతుందో అప్పుడు మనస్సు ప్రశాంతత చెంది బ్రహ్మము సర్వము అనేటువంటి భావంలోకి వస్తాడు. సాధనా సంపత్తితో గతంలో ఉండి ముందుగా మనస్సును శుద్ధి చేసుకొని తర్వాత వైరాగ్యాన్ని పొందితే ఆత్మజ్ఞానం తప్పకుండా కలుగుతుంది, జీవన్ముక్తి దొరుకుతుంది. కాబట్టి సాధక, ఈ క్షణమే మేలుకో, నీ గమ్యం వైపు అడుగులు వేయి. ఓం శాంతి శాంతి శాంతి. ఈ రకంగా చేసేటువంటి వీడియోల్లో ఇది ఒకటి. దీనికి సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ కనుక మీరు చదవదలుచుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్ చూసి మీరు వినవచ్చు, చదవవచ్చు, చూడవచ్చు. ఆధ్యాత్మిక మిత్రులను కోరేది ఏంటంటే ఈ రకంగా వస్తున్నటువంటి వీడియోలని మీరు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క మిత్రులకు, ఆధ్యాత్మిక చింతనాపరులకి అందరికీ కూడా వీటిని ఫార్వర్డ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఓం శాంతి శాంతి శాంతి. నమస్కారం.